నమస్కారం. దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత గాయత్రీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. విజయవాడ క్షేత్రంలో గాయత్రి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని మనం పరిశీలిస్తే, గాయత్రి అలంకారంలో అమ్మవారు ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ అనే 5 శిరస్సులను కలిగి ఉంటుంది. ఈ 5 శిరస్సులు కూడా పంచభూతాల శక్తికి సంకేతం. గాయత్రి అలంకారంలో అమ్మవారికి దశభుజాలు ఉంటాయి, అంటే 10 చేతులు ఉంటాయి. ఈ 10 చేతులు అన్ని దిక్కుల నుంచి వచ్చేటటువంటి శక్తిని బహిర్గతం చేస్తాయి. అలాగే గాయత్రి మాత అలంకారంలో అమ్మవారికి 3 నేత్రాలు ఉంటాయి. ఈ 3 నేత్రాలు కూడా శరీరము, మనస్సు, ఆత్మ ఈ మూడింటికి సంకేతం, త్రిగుణాలకు సంకేతం. శరీరము, మనస్సు, ఆత్మ ఈ మూడింటికి శక్తిని అనుగ్రహించే శక్తి గాయత్రి అమ్మవారి త్రినేత్రాలకు ఉంటుంది. గాయత్రి అలంకారంలో ఉన్న అంతరార్థాన్ని మనం పరిశీలిస్తే గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అన్నారు. గయలు అంటే ప్రాణాలు, మన ప్రాణాలను రక్షించేటటువంటి తల్లి కాబట్టి గాయత్రి అనే పేరు వచ్చింది. అదేవిధంగా గాయంతాం త్రాయతీతి గాయత్రి, తనను గానం చేసే వాళ్ళను రక్షించేది గాయత్రి అని అర్థం. వాగ్వై గాయత్రి అంటుంది శాస్త్రం. సాక్షాత్తు వాక్కు స్వరూపమే గాయత్రి అమ్మవారి స్వరూపం. గాయత్రి అమ్మవారిని ప్రతిరోజు సంధ్యాకాలంలో బ్రహ్మాది దేవతలు కీర్తిస్తూ ఉంటారు. గాయత్రి అమ్మవారికి శిరస్సు పైభాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు, అలాగే హృదయంలో విష్ణువు ఉంటాడు, శిఖలో రుద్రుడు ఉంటాడు. అంటే గాయత్రి అమ్మవారి అలంకారం త్రిమూర్త్యాత్మక స్వరూపానికి సంకేతమని కూడా మనకు పురాణాల్లో చెప్పడం జరిగింది. గాయత్రి అమ్మవారి ముఖంలో అగ్నిదేవుడు ఉంటాడు కాబట్టి సూర్యమండల అంతర్భాగంలో గాయత్రి అమ్మవారిని బ్రహ్మాది దేవతలు సంధ్యాకాలంలో ధ్యానం చేస్తున్నప్పుడు గాయత్రి అమ్మవారు ఎరుపు రంగు పుష్పాలను ధరించి ఎర్రటి వస్త్రాలతో అందరికీ దర్శనమిస్తుందని కూడా పురాణాల్లో చెప్పారు. గాయత్రి అమ్మవారికి ఉన్నటువంటి విశిష్టత మనం పరిశీలిస్తే లోకంలో ఏ భగవంతుడి పూజ చేసినా సరే ఆ భగవంతుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు గాయత్రి మంత్రంతోనే సంప్రోక్షణ చేస్తాం. అంతటి శక్తి గాయత్రి అమ్మవారికి ఉంది. అలాగే గాయత్రి మంత్రంలో ఉన్న 24 అక్షరాలు 24 అధిష్టాన దేవతలకు సంకేతం. అలాగే గాయత్రి మంత్రంలో 24 ముద్రలు ఉంటాయి. ఆ 24 ముద్రలు ఎవరైతే ప్రతిరోజు కూడా వేస్తూ గాయత్రి మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి గాయత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. లోకమాత అయినటువంటి గాయత్రీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే గాయత్రి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలాగే మంత్రశాస్త్రపరంగా ఇంట్లో దీపారాధన చేశాక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించడం, నానబెట్టినటువంటి పెసలు లేదా పెసరపప్పుతో చేసిన పొంగలి గాయత్రి అమ్మవారికి నివేదించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా గాయత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు శ్రీశైలం క్షేత్రంలో జగన్మాత బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణి అంటే తపశ్చారిణి అని అర్థం, తపస్సును ఆచరించేదని అర్థం. పరమేశ్వరుని వివాహం చేసుకోవటానికి పార్వతీదేవి కఠోర తపస్సును ఆచరిస్తుంది. అందువల్ల బ్రహ్మచారిణి అనే పేరు పార్వతీదేవికి వచ్చింది. 1000 సంవత్సరాలు పండ్లు తింటూ శివుడి కోసం తపస్సు చేస్తుంది. 100 సంవత్సరాలు పచ్చి కూరగాయలు తింటూ తపస్సు చేస్తుంది. 3000 సంవత్సరాలు రాలిన ఎండుటాకులు ఆహారంగా స్వీకరిస్తూ తపస్సు ఆచరించింది. ఇలా తపస్సు ఆచరించినటువంటి బ్రహ్మచారిణి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే దధానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవీ ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్యనుత్తమ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారి అలంకార వైభవం మొత్తం కనిపిస్తుంది. ఈ శ్లోకంలో చెప్పిన విధంగా బ్రహ్మచారిణి అలంకారంలో ఆ పార్వతీదేవి ఒక చేతిలో జపమాల, ఒక చేతిలో కమండలాన్ని ధరించి భక్తులందరికీ దర్శనమిస్తుంది. కుడి చేతిలో జపమాల ఉంటుంది, ఎడమ చేతిలో కమండలం ఉంటుంది. అలా తపస్సును ఆచరించే బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కలిగినట్లయితే వివాహపరమైనటువంటి సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. బ్రహ్మచారిణి అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించినట్లయితే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు గాయత్రి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. అలాగే శ్రీశైలం క్షేత్రంలో బ్రహ్మచారిణి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక ఏ శ్లోకాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. దధానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవీ ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్యనుత్తమ. శ్లోకాలు చదువుకోండి, మంత్రం జపించండి, అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.